నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. నా cell number, WhatsApp number nine eight four eight zero double five eight zero six, తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఐదు ఎనిమిది సున్నా ఆరు. నాకు ఒక మరొక ప్రత్యామ్నాయ phone WhatsApp number nine eight double six three zero eight four one four. ఈ రెండు ఫోన్లలో మీకేమైనా అనుమానాలుంటే వాట్సాప్ ద్వారా మెసేజ్ సందేశం పంపించండి. ఈ రోజుల్లో మనకు పుట్టే పిల్లలు ఒక్కరో ఇద్దరు, రెండు పోయింది ఒకరే. ఎందుకంటే ఇద్దరిని చదివించాలంటే సామాన్యమైన పని కాదు. ఇక పుట్టినప్పటి నుంచి వాళ్ళని ఏసీలో పెంపకం, గారాభం, అడిగిందే తడవు, వాళ్ళకి బిస్కెట్లు, అది కూడా క్రీమ్ బిస్కెట్లు, చాక్లెట్లు, ఐస్ క్రీములు, జోరున వర్షము కురుస్తున్న ఐస్ క్రీములు, ఇక junk food, noodles, fried rice, పిజ్జాలు, బర్గర్లు, ఈ విధంగా పిల్లల యొక్క ఆహారము మనం జంక్ ఫుడ్ ఇవ్వటము ద్వారా వాళ్ళు నిలువుగా పెరగటం మాని అడ్డంగా పెరగటం మొదలవుతుంది. అంతేకాదు పొట్ట కూడా ముందుకు పొడుచుకొస్తుంది, బాణ పొట్ట, కుండ పొట్ట వస్తుంది. ఇక పెద్దవాళ్ళు అయితే ఎంతో అందంగా సుందరంగా ఉన్న యువతులు, రంభ అప్సరస అటువంటి అందగత్తెలు వాళ్ళని చూసి యువకులు ఆకర్షితులై పెళ్లి చేసుకుంటారు. ఒక కానుపు అవగానే వాళ్ళ అందం ఎక్కడ పోతుందో అదృశ్యమైపోతుంది, లావైపోతారు, పొట్ట ముందుకొచ్చేస్తుంది, నడుము వెనక భాగాన కొవ్వు చేరి టైర్లు అక్కడ ముడతలు, అలాగే తుంటి భాగాన కొవ్వు చేరటం, తొడలు లావు కావటం, అందము నశించిపోతుంది. ఇక మగవారైతే పొట్ట మరి టక్ చేసుకుంటే పొట్ట ముందుకు వస్తుంది. మరి ఈ పొట్ట బరువు పెరగటం, దీనివల్ల పురుషుడికి ఎటువంటి ఇబ్బంది అంటే, ఏదైనా బహుళజాతి సంస్థ ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఫిట్గా ట్రిమ్గా ఉండేవాళ్ళని చూస్తారు. ఈయన వాళ్ళు ఈయనే మోసుకోలేకపోతున్నాడు, ఈయనే మనకు ఉద్యోగం చేస్తాడు, ఈయనే బిజినెస్ ఎగ్జిక్యూటివ్, మెట్లెక్కాలన్నా దిగాలన్నా ఆయాసపడతాడు, వద్దులే అనుకుంటారు. అంటే ఉద్యోగానికి అవరోధం. ఇదే కాదు, భార్యాభర్తలో ఎవరికొకరికి పెద్ద పొట్ట ఉందంటే అది రాత్రిపూట రతి క్రీడలో పాల్గొనే సమయంలో అష్టకష్టాలు పడాలి. రతి క్రీడలో స్వర్గలోక సుఖాలను పొందలేరు, అదొక అసంతృప్తి. ఈ పొట్ట పెరగటం అనేది శరీరం యొక్క బరువు పెరిగినప్పుడు పొట్ట పెరుగుతుంది. అవసరానికి మించి తెల్లగా ఉండే అన్నం, మన తెలుగు రాష్ట్రాల్లో రోటి పచ్చడి, నిలవ పచ్చడి, మరి ఇంట్లో శ్రీమతి బాగా రుచికరమైన ఆహార పదార్థాలు, రోస్ట్లు, ఫ్రైలు, ప్రతిరోజు నాన్ వెజిటేరియన్ తిన్నప్పుడు, మరి అవసరానికి మించి తిన్నప్పుడు మనం తిన్న ఆహారము కొవ్వుగా మారి పొట్టలో చేరుతుంది, పిరుదల్లో చేరుతుంది, తొడలో చేరుతుంది. ఆ విధంగా బరువు పెరిగిపోతాం. ఇదే కాక మెద మెడ ముందు భాగాన ఉన్న సీతాకోక చిలుకాకారం నుండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయనప్పుడు కూడా బరువు పెరిగిపోతారు. థైరాయిడ్ లోపం ఉన్నప్పుడు తినేది గుప్పెడన్నము, లావు నూట పది కేజీలు వంద కేజీలు పైగా ఉంటారు. ఈ థైరాయిడ్ గ్రంథి పనిచేయాలంటే ముడి సరుకు అయోడిన్. మన ఇంట్లో వాడే మెత్తటి ఉప్పు, అయోడిన్ కలిగి ఉన్న ఉప్పును మాత్రమే వాడాలి. రకరకాల కంపెనీలు మార్కెట్లో ఉన్న ఏ కంపెనీలో ఎంత అయోడిన్ ఉందో మనకు తెలవదు. అటువంటప్పుడు మార్కెట్లో లభించే Tata iodise salt, Annapurna iodise salt అవి కొని వాడుకోవటం నమ్మశక్యంగా ఉంటుంది. ఈ విధంగా బరువు పెరిగిపోయి అసహ్యంగా తయారయ్యి కుండపొట్ట, బానపొట్ట. మహిళలైతే వాళ్ళు ఒక్క కాన్పుకే ఇరవై రెండేళ్లకి మరి రంభలా, ఊర్వశిలా, అప్సరసలా ఉండే అమ్మాయి ఒక్క కాన్పు ఇరవై ఐదేళ్ళు వచ్చేసరికి మరి అమ్మ కాదు అమ్మమ్మలా అయిపోయి ఎవరు గుర్తుపట్టలేనంత బరువు పెరగటం అనేది అది కొంచెం విషాదకరమే.
ఇలాంటి ఈ పొట్ట పెరిగినప్పుడు కొవ్వుని ఎలా కరిగించాలి? మనం తెల్లటి మల్లెపూల అన్నం తింటే రుచికరమైన వంటకాలు ఉన్నాయి, కూర ఉంది, పచ్చడి ఉంది అని తింటే ఆ అన్నములో ఉండే కార్బోహైడ్రేట్ పిండి పదార్థము శరీరంలోకి వెళ్ళిన తర్వాత కొవ్వుగా మారుతుంది. ఆ విధంగా బరువు పెరిగిపోతారు. ఇక బరువు తగ్గిస్తాం అనేకమైన వ్యాపార ప్రకటనలు టీవీల్లో, పేపర్లలో, సోషల్ మీడియాలో గుప్పిస్తూ ఉంటారు. వాటినన్నింటినీ నమ్మద్దు, అవన్నీ మోసం, బూటకం. ఏం అవసరం లేదు. గృహ ఔషధాలు, ఇంట్లో చిట్కాలు, మన వంటిల్లే ఔషధశాల. మన వంటింటిలో దినుసుల డబ్బాలో ఉండే వాటితోనే మనం బరువు తగ్గిపోవచ్చు. అయితే నోటికి తాళం వేయాల్సిన అవసరం కూడా ఉంది. మన వం మన భార్యకి చక్కటి వంట, రుచికరమైన వంటలు చేయటం వస్తే ఈ మొగుడు లావుగా అయిపోతాడు. అదే ఏమి వంట రాని వాళ్ళైతే ఉప్పు ఎక్కువ, కారం తక్కువ అట్లా వేసేస్తే అంతంత మాత్రంగా తింటే బరువు పెరగదు. అలాగే మన వంట మనిషి కూడా, వంట మనిషి బాగా రుచికరమైన వంటలు చేస్తుంటే బాగా తింటుంటారు, లాగిస్తుంటారు, అబ్బా అని లొట్టలేసుకుంటూ ఇంకా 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 తింటుంటారు. ఇప్పుడు ఈ బరువు తగ్గడానికి బాణ పొట్ట, కుండ పొట్ట, పొట్ట తగ్గటానికి ఒక గృహ ఔషధం, దాని పేరు వాజీదా డ్రింకు. ఇదేంటి వాజీదా అంటే, వా అంటే వాము, జీ అంటే జీలకర్ర, దా అంటే ధనియాలు. అతి తక్కువ ఖర్చుతో ఈ ప్రకటనలు, వ్యాపార ప్రకటనలు ఐదు రోజుల్లో బరువు తగ్గిస్తాం, పది రోజుల్లో బరువు తగ్గిస్తాం, మా ప్యాకేజీ లక్ష రూపాయలు అంటారు. ఎందుకు ఇవన్నీ అవసరమా? మీరు వాజీదా డ్రింక్ వాడండి, బరువు తగ్గకపోతే నన్ను అడగండి. అయితే బరువు తగ్గుతారు. నేను చెప్పాను కదా, నోటికి మాత్రం తాళం వేయాలి. నాలుకను నియంత్రించ నాలుక చెప్పండి, ఓ నాలుక నువ్వు కోరుకుంటున్నావు, నీ మూల నా పొట్ట పెరిగిపోతా ఉంది, నా అందవిహీనం అయిపోయానని చెప్పి నాలుకను నియంత్రించండి. ఇక పచ్చి ధనియాలు ఒక స్పూన్ తీసుకోండి.
లేదా వాజీదాలో వాముతో మొదలు పెడదాం. వా ఒక స్పూను వాము, జీలకర్ర ఒక స్పూను. అయితే జీలకర్రని దోరగా వేయించి నూనె లేకుండా పెనం మీద వేయించాలి. ఒక స్పూను జీలకర్ర, వేయించిన జీలకర్ర. ఇక మూడవది పచ్చి ధనియాలు ఒక స్పూను. వాజీదా ఈ మూడింటిని ఒక గ్లాసు నీళ్ళల్లో వేసి రాత్రంతా నానబెట్టండి. ఇక ఉదయం అయ్యేసరికి ఆ గ్లాసు నీళ్ళల్లో ఉండే వాము, జీలకర్ర, ధనియాలను మరగబెట్టడం మొదలుపెట్టండి. ఏ స్థాయికి మరగబెట్టాలంటే గ్లాసు నీళ్ళల్లో అరగ్లాసుడు అవ్వాలి. దాన్ని ఆ రకంగా కొంత సగం నీరు ఆవిరైపోవాలి. ఆ మిగిలిన దాన్ని తాగండి. ఉదయాన్నే పరగడుపును తాగండి. మీ పొట్ట మంచులా కరిగిపోతుంది. నమ్మలేని నిజం ఇది. ఒక్కొక్క శరీర తత్వాన్ని బట్టి ఎన్ని రోజులు పడుతుందంటే కొంతమందికి నెల పట్టచ్చు, మరి కొంతమందికి రెండు నెలలు పట్టచ్చు. మీ పాలిట శత్రువు తెల్ల బియ్యం. అలాగే బియ్యం వల్ల ఇబ్బంది ఉంటుందని గోధుమలు తింటారు. గోధుమలు తినద్దు, బియ్యం వద్దు, గోధుమలు వద్దు. మీరు తినవలసింది చిరుధాన్యాలు. రాగి, జొన్న, సజ్జ, కొర్రలు, అరిగెలు, సామెలు, ఊదలు తినండి, బరువు తగ్గుతారు. జావ తాగుతారా, అన్నం తింటారా, లేదు ఇవన్నీ కలిపి మల్టీగ్రెయిన్ పిండితో పుల్కాలు చేసుకుని తింటారా అనేది మీ ఇష్టం. ఈ బరువు తగ్గడంతో పాటు ఈ వాజీదా డ్రింకు, దానికి మరో పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఒకటి, థైరాయిడ్ గ్రంథి బాగా పనిచేసేలా చేస్తుంది. థైరాక్సిన్ అనే హార్మోన్ బాగా ఉత్పత్తి చేసేలా చేస్తుంది. రెండు, మూత్రపిండంలో రాళ్ళుంటే రాళ్ళు కరిగేలా చేస్తుంది. మూత్రంలో ఇన్ఫెక్షన్స్ ఉంటే యూరినరీ ఇన్ఫెక్షన్స్ని బాగా నియంత్రిస్తుంది. మూడు, కాలేయం యొక్క మని పనితీరుని మెరుగుపరిచి కాలేయంలో కొవ్వు చేరకుండా చేస్తుంది. కామెర్లు వచ్చి తగ్గిన వారికి, కామెర్లు ఉన్న వారికి కూడా చాలా ఉపయోగకరం. వెంట్రుకలు రాలిపోతుంటాయి. ఇరవై ఐదేళ్లలోపే మగపిల్లలకి బట్టతల వస్తుంది. ఆడపిల్లలు కుచ్చులు కుచ్చులుగా వెంట్రుకలు రాలిపోతున్నాయి. అటువంటి వారికి కూడా వెంట్రుకలు రాలకుండా నియంత్రిస్తుంది. ఇక ఐదు, కంటి చూపును మెరుగుపరుస్తుంది.
ఆరు, ఎముక దృఢత్వాన్ని పెంచుతుంది, ఎముకలు గట్టిగా ఉండేలా చేస్తుంది. అట్లాగే మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, మెడ నొప్పి, కండరాల నొప్పిని నివారిస్తుంది. ఏడు, కొంతమంది మహిళలకి నెలసరి సమయం వచ్చేసరికి పొత్తి కడుపులో నొప్పి, తీవ్రమైన నొప్పి వస్తుంది. పీరియడ్ ప్రారంభమైతే తగ్గిపోతుంది. అలాంటి గర్భాశయ సమస్యలు, పీరియడ్ సమస్యలు, పీరియడ్లో ఉండే సమస్యలు నివారిస్తుంది. ఎనిమిది, మగవారి కొంతమందికి లైంగిక సామర్థ్యంపై కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అంగస్తంభనం జరగదు, శీఘ్రస్ఖలనం జరుగుతుంది, స్వప్నస్ఖలనం జరుగుతుంది. ఊహించిన ఆశించిన రీతిలో రతిక్రీడలో వారి సంతృప్తిగా పాల్గొనలేరు. అటువంటి వారికి మగతనాన్ని పెంచే విధంగా కూడా ఈ వాజీదా డ్రింక్ ఉపయోగపడుతుంది. తొమ్మిది, మలబద్ధకం ఉన్నవారికి, లేదు మలబద్ధకం వల్ల మొలలున్న వారికి వాజీదా డ్రింక్ తాగితే మలబద్ధకం పరార్. పది, కొంతమందికి గ్యాస్ ట్రబుల్ విపరీతంగా ఉంటుంది. తేపులు, వాసనతో కూడిన శబ్దము చేస్తూ అపాన వాయువులు, దీన్నే పిత్తులు అంటారు. ఇలాంటి గ్యాస్ ట్రబుల్ తిన్న తర్వాత పొట్ట మీద కొడితే డబడబా శబ్దం వస్తుంది. తేపులు, ఇలాంటి గ్యాస్ ట్రబుల్ ఉన్నవారు ఈ వాజీదా డ్రింక్తో చక్కటి ఉపశమనం పొందుతారు. స్థూలకాయము, భారీకాయం ఉన్నవారు, పొట్ట పెరిగిన వారు, బాణపొట్ట, కుండ పొట్ట ఉన్నవారు వ్యాపార ప్రకటనలు చూసి మోసపోవద్దు. వాజీదా డ్రింకు అతి తక్కువ ఖర్చుతో మన వంటిండ్లే ఔషధశాల, వాటితోనే ఈ డ్రింక్ చేసుకుని చక్కటి ఫలితాలను పురుషులు స్త్రీలు కూడా పొందవచ్చు అనేది మీరు గమనించి ఈ పద్ధతిని అవలంబించి మీ అనుభవాన్ని ఇతరులకు కూడా పంచండి. ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. మీ స్నేహితులు, మీ బంధువులు ఎంతో మీకు రుణపడి ఉంటారు, ధన్యవాదాలు తెలియజేస్తారు. ఈ సమాచారాన్ని విస్తృతంగా ప్రచారం చేయవలసిన బాధ్యతను చేపట్టి అందరికీ మేలు చేసే విధంగా స్థూలకాయాన్ని పూర్తిగా నివారించడానికి మరొక్క సూచన, మీకు పిల్లల మీద ప్రేమ ఉండొచ్చు, ఒక్కగానొక్క పిల్లవాడు లేదా ఆడపిల్ల అమితమైన ప్రేమతో కోరిందల్లా గారాబంతో అడిగిందల్లా ఇచ్చి వారి ఆరోగ్యాన్ని మాత్రం పాడు చేయొద్దు. పిల్లలు నిలువుగా పెరిగేలా చేయండి, అడ్డంగా పెరగకుండా వాళ్ళను మీరు వాళ్ళ యొక్క ఆహార శైలిని నియంత్రించవలసిన బాధ్యత తల్లిదండ్రులపై ఎంతైనా ఉంది.